Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు కనుమ పండుగ శుభ సందర్భంగా రైతు సోదరులందరికీ Rc media తరపున శుభాకాంక్షలు. ఇక ఎగ్జాక్ట్గా 3 గంటల 40 నిమిషాలకు తిరుపతి టమోటా మార్కెట్లోని డిఎస్ఆర్ టమోటా మండి ఓనర్ సురేష్ రెడ్డి ద్వారా అక్కడి ధరల వివరాలు, ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని మీకు అందిస్తున్నాము. ఈరోజు 16వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం శుక్రవారం. తిరుపతి టమోటా మార్కెట్లో ప్రధానంగా 28 కేజీల బాక్స్ వెయిట్తో ధర వేలం వేస్తారు. రైతు సోదరులారా, తొలి మనము డైరెక్ట్గా టాప్ ధరలు మరియు స్టాక్ విషయంలోకి వెళ్దాము. ఇంకా స్టాక్ అయితే అందరికీ తెలిసిన విషయమే. నిన్న పండగ ప్రభావం వల్ల టమోటా కటింగ్స్ లేకపోవడం వల్ల స్టాక్ తగ్గింది. ఈరోజు ప్రతి మార్కెట్లోనూ స్టాక్ తగ్గే రకమే ఉంది. ఈరోజు అయితే తిరుపతిలో స్టాక్ తగ్గింది. ఇక టాప్ ధర అయితే ఈరోజు 400 రూపాయలతో ప్రారంభమై 450, 500 రూపాయల వరకు టాప్ ధర పలికింది. ఇక లో క్వాలిటీలు, మీడియాలు మిక్సింగ్ తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైక్ బటన్ క్లిక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందరికంటే ముందుగా ధరల వివరాలు తెలుసుకోవడానికి ఆల్ కామెంట్స్ ఓకే చేయాల్సింది కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 100 రూపాయలతో ప్రారంభమైనాయి, 150, 200 రూపాయల వరకు. మీడియాలు మిక్సింగ్లు అయితే 200 రూపాయలతో ప్రారంభమై 250, 300, 400 రూపాయల వరకు. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ముందే చెప్పుకున్నట్లుగా 400 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఎక్కువ లాట్లు ఈరోజు అయితే 250 రూపాయల నుంచి 450 రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. Today Tirupati market top price ₹500 only. ఇక వంకాయ ధరల రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి ఎన్విటి కుమార్ ద్వారా మిడ్ నైట్ ఫోన్ చేసి ఖచ్చితమైన ధరల వివరాలు అందించాము. ఈరోజు అయితే వంకాయ ధరలు అయితే భారీగా పెరిగాయి చెన్నై మార్కెట్లో. ఎవరైనా ధరల వివరాలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉన్న రైతులు చెన్నై టమోటా అండ్ బ్రింజాల వీడియో లింక్లో క్లిక్ చేసి Rc మీడియాలో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలు, ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకోవడానికి Rc మీడియాని నిరంతరం ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.